అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఘోరమైన ఓటమి జరిగి నెల రోజులు గడిచింది. నెల రోజులు అంటే నెల 15 రోజులు అవుతుంది. సో ఇప్పటికీ కూడా ఆ పార్టీ నాయకులు రకరకాల విశ్లేషణలు, రకరకాల అంచనాలు, రకరకాల కారణాలు, రకరకాల సాకులు చెప్తూనే ఉన్నారు. మొదట ఈవీఎంల మీద ఆ నెపం వేసేసి తప్పించుకోవాలనుకున్నారు. కానీ ఆఫ్ the రికార్డులో లేదా కొంతమంది నాయకులు విడివిడిగా కొన్ని ఇంటర్వ్యూలు, కొన్ని పాడ్కాస్ట్లో పాల్గొనే సందర్భంలో కొన్ని కామెంట్స్ చేస్తున్నారు. పేర్ని నాని గారు, కేతిరెడ్డి గారు, అలాగే వైసీపీ నాయకులు కొంతమంది. సో వాళ్ళు కామెంట్స్ చేసే క్రమంలో కొన్ని వ్యాలిడ్ అంశాలు బయటకు వస్తున్నాయి. ఉదాహరణకు పేర్ని నాని గారు ఉన్నారు, క్యాడర్ని నిర్లక్ష్యం చేశారు, ఎమ్మెల్యేలు నిర్లక్ష్యం చేశారు, సీఎంఓలో సరిగ్గా వ్యవహారాలు జరగలేదు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలని, క్యాడర్ని డీల్ చేయడంలో ఫెయిల్ అయ్యారు, అలాగే సీఎంఓని ఏ విధంగా నడపాలి అనేది ఫెయిల్ అయ్యారు అని చెప్పారు. అంటే ఇండైరెక్ట్గా చెప్పారు. మనం గత కొద్ది కాలంగా నేను ఛానల్ పెట్టినప్పటి నుంచి చాలా సందర్భాల్లో చెప్పా, జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, సీఎంఓలోకి వెళ్తే పనులు అవ్వట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పేషీలో ఒక ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి గారిని కలవాలంటే ఎమ్మెల్యేలు రోజంతా వెయిట్ చేయాలి. పొద్దున్న 11 గంటలకు వెళ్తే 3 గంటలకో 4 గంటలకో 5 గంటలకో అపాయింట్మెంట్ దక్కుద్ది. అంటే ఎమ్మెల్యేల పరిస్థితి ఒక ఐఏఎస్ అధికారిని కలవడానికి అలా ఉందంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని కలవచ్చు అంటారా? కలవలేరు. కలవలేక కలిసే ప్రయత్నం కూడా చేయలేదు కొంతమంది, ఎందుకులే అంటే అపాయింట్మెంట్ ఇవ్వరు కదా అని. అది ఒక పెద్ద ఫెయిల్యూర్. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, బాధ్యతలు చేపట్టి నెల రోజులు దాటింది. ఈ నెల రోజుల్లోనే ఆయన ఎంతమంది ఎమ్మెల్యేలను కలిశారు? కొంతమంది ఎమ్మెల్యేలు 2 సార్లు 3 సార్లు కలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. సీఎంకి ఎమ్మెల్యేలకి ఆ గ్యాప్ ఎందుకండి? జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించాల్సిన పెద్ద పాయింట్ ఇది. అసలు ఎమ్మెల్యేల వల్లనే కదా ఆయన సీఎం అయ్యేది, ఎమ్మెల్యేలే కదా ఆయన లీడర్గా ఎన్నుకుని ఆ కుర్చీలో కూర్చోబెట్టేది. వాళ్ళకి అపాయింట్మెంట్లు ఇవ్వకపోవడం ఏంటి? మరి అది మోనోపలిజం కాదా, నియంతృత్వం కాదా? సో అందుకు ఆ ఎఫెక్టు క్యాడర్ మీద పడింది. క్యాడర్ కార్యకర్తలు సరిగ్గా పనిచేయలేదు, ఎమ్మెల్యేలు ఇంట్రెస్ట్గా సర్లే సంపాదించుకున్నాం కదా చాలులే అని అంత సిన్సియర్గా సీరియస్గా వెళ్ళలేదు. చివరికి ఆ నెపం ఎమ్మెల్యేల మీదకి నెట్టేసి మీరు సరిగ్గా పనిచేయట్లేదని చెప్పి వాళ్ళ సీట్లు మార్చేసి పార్టీని గందరగోళం చేసి పడేశారు. సీఎంఓలోనేమో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒకవైపు చక్రం తిప్పుతారు, ట్రంప్ అవినాష్ గారు ఒకవైపు చక్రం తిప్పుతారు, ధనుంజయ రెడ్డి గారు ఒకవైపు చక్రం తిప్పుతారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కో చక్రాలు పట్టుకొని స్టీరింగ్లు పట్టుకొని ఎవరికి నచ్చిన వైపు వాళ్ళు తిప్పుకుంటూ వెళ్ళిపోయారు. అలా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ స్థితికి దిగజార్చేశారు. అది కరెక్టే. అలాగే కేతిరెడ్డి గారు కొన్ని కారణాలు చెప్పారు. సో ఎవరు ఎన్ని కారణాలు చెప్పినా జగన్మోహన్ రెడ్డి గారికి మైండ్ లేదా? జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోలేరా? చాలా ప్రాక్టికల్గా ఆలోచించలేరా?
ఆయన 2019 తర్వాత కుటుంబ సభ్యులకే దూరం అయ్యారు. తన చెల్లి తనను కాదనుకొని వేరే కుంపటి పెట్టుకోవాల్సి వచ్చింది. అంటే ఎమ్మెల్యేలను డీల్ చేయాలా, అధికారులను సరిగ్గా డీల్ చేయాలా, సొంత కుటుంబాన్ని సరిగ్గా డీల్ చేయాలా, తన సొంత బాబాయి కేసుని సరిగ్గా డీల్ చేయాలా, అందుకు అలాగే కార్యకర్తల్ని సరిగ్గా డీల్ చేయాల, ఇవన్నీ సరిగ్గా డీల్ చేయలేదు. కేవలం ఐప్యాక్ ఇచ్చిన రిపోర్ట్లో, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో, లేదంటే ఆ చుట్టూ ఉన్న తన కోటరీ సజ్జల గారు, ధనుంజయ రెడ్డి గారు వీళ్ళు చెప్పిన మాటలను నమ్ముకొని మాత్రమే 5 ఏళ్ళు అవగొట్టారు. కళ్ళు మూసి తెరిచేలోగా 5 ఏళ్ళు అయిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారి భాషలోనే చెప్పుకోవాలంటే కళ్ళు మూసి తెరిచేలోగా 5 ఏళ్ళు గడిచిపోయినాయి. సో 151లో మధ్యలో 5 వేసిపోయి 11 మిగిలాయి. ఇప్పుడు ఉసూరుమంటూ ఒక్కొక్కరు ఒక్కొక్క కారణాన్ని చెప్పుకుంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడు రియలైజ్ అవ్వాలి. నేను చాలా సందర్భాల్లో చెప్తా, ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళకి మదం వచ్చేస్తుంది. ఇప్పుడు టీడీపీ వాళ్ళకి కూడా మదం పడుతుంది. ఒక మనిషి ఇలా ఉన్నప్పుడు చుట్టూ మదం ఒక లేయర్ లాగా పేరుకుపోద్ది అధికారంలోకి వెళ్ళేసరికి. అది వాళ్ళకి నిజాలు తెలుసుకోనివ్వదు, నిజాలు విననివ్వదు, నిజంలో బతకనివ్వదు. ఇప్పుడు టీడీపీలో కూడా కొంతమంది ఎమ్మెల్యేలు ఆ మదంతో పేరుకుపోతున్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు, గత వైసీపీలో కొంతమంది ఎమ్మెల్యేలతో సహా పార్టీ పెద్దలు కూడా ఆ మదంలో పేరుకుపోయారు. ఎప్పుడైనా సరే పార్టీ పెద్దదే అంతం రెస్పాన్సిబిలిటీ. అందులో కేడర్ పనిచేయకపోయినా నష్టపోయేది పార్టీ పెద్దే, ఎమ్మెల్యేలు సరిగ్గా పనిచేయకపోయినా నష్టపోయేది పార్టీ పెద్దే. అక్కడ ఏం జరిగినా సరే ఆ నష్టం జగన్మోహన్ రెడ్డి గారే చూడాలి. సో ఇప్పుడు అనుభవిస్తున్నది ఆయనే. నాయకులదేముంది, ఉంటే ఉంటారు, లేదంటే వేరే పార్టీలోకి వెళ్ళిపోతారు. కేడర్ ఉంది, పనిచేసినంతకాలం చేస్తారు, తర్వాత సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కదా నష్టపోయారు, ఆయన కుర్చీ పోయింది. ఇప్పుడు ఆయన ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, రేపు పొద్దున్న కేసులు ఎదుర్కోవాల్సింది కూడా ఆయనే. మిగిలిన వాళ్ళందరూ అవసరమైతే బీజేపీలోకో జనసేనలోకో టీడీపీలోకో వెళ్ళిపోతారు, కానీ ఆయన వెళ్ళలేరుగా. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారి మైండే ఇంపార్టెంట్, ఆయన మైండే సరిగ్గా వాళ్ళ గత 5 ఏళ్ళు. Thank you.